అత్త ఏందట చూస్తావు, నన్ను ఎత్తుకో, ట్రైప్యాడ్ ఇటీ నేను తీస్తా అంటుంది. ఎత్తుకోకపోతే ఊరుకుంటుందా?
అర్థమైందా ఎక్కడికి వెళ్ళామో? నిన్న వ్లాగ్ చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది ఎక్కడికి వెళ్ళామో. అంత హ్యాపీగా ఉన్న టైంలో పోలీసు వచ్చి ఆ మాట చెప్పంగానే చాలా బాధ వేసింది. అమ్మో అని అనుకున్నాను. ఇక ఏం తిన్నానో తెలుసా? ఎక్కడ వీళ్ళు పడ్డ తిప్పలు మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాను అండి. తేడానికి చాలా తెచ్చారు, మరి అవన్నీ ఎగరేస్తారా లేదా చూద్దాం. ఎక్కడైనా సరే నా కొడుకు వస్తాడా అంటే మధ్యలో వెళ్తుంటే ఇలా డిస్టర్బెన్స్. సో టోటల్గా వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. లాస్ట్ వ్లాగ్లో అయితే ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే చెప్పాను. మరి ఆన్సర్ చేశారా చూడాలి ఎంతమంది ఆన్సర్ చేశారో. మరి ఎక్కడికి వచ్చాము అంటే బీచ్కి అయితే వచ్చాము. కొత్తపట్నం బీచ్ మనకి చాలా నియర్లో ఉంటుంది కదా. సో ఎప్పుడు ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఇయర్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ మాత్రము మస్ట్ అండ్ should అయితే వచ్చేస్తాం. ఈజీగా త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పచ్చు. సో ఇక్కడైతే ఫ్యామిలీస్ అందరూ వచ్చేసాము. తమ్ముడు ఫ్యామిలీ, చెల్లి ఫ్యామిలీ, మేము, అమ్మ, చిన్ని అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా అలా కలిసికట్టుగా రావడము ఇంకా హ్యాపీ. మామూలుగా జనరల్గా అయితే ఇయర్లీ టూ టైమ్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాం మేమిద్దరము. ఇప్పుడు బుజ్జిగాడు వచ్చేసేసాడు కదా, బుజ్జిగాడిని కూడా కొద్దిగా పెద్ద అయిన తర్వాత తీసుకొద్దాం అనుకున్నాం కానీ కుదరట్లా. మంత్స్ బేబీ నుంచే తీసుకొని వచ్చేస్తున్నాము ఆ టైంకి. సో ఫుల్ ఎంజాయ్ చేశాడు బుజ్జిగాడైతే. నాకన్నా నేను చాలా తక్కువ, కానీ బుజ్జిగాడు మాత్రము సూపర్గా ఎంజాయ్ చేశాడు. త్రీ టైమ్స్ తడిచాడు, టూ టైమ్స్ బట్టలు చేంజ్ చేయాల్సి వచ్చిన పరిస్థితి. ఇక్కడ నా చిన్ని కన్నయ్యలు, చిన్ని తండ్రులు కూడా బాగా ఎంజాయ్ చేశాడని చెప్పొచ్చు. అయితే ఫుల్గా తడవలేదు కానీ నీళ్ళల్లో ఊరక జస్ట్ అలాగా ఆడించేసేసాడనమాట. చిన్ని అక్క దగ్గరుండి ఆడిపించేసేసారు. సో మా బొడ్డ దాన్ని కూడా పట్టుకోలేకపోతున్నాం అబ్బా, ఎవరో ఒకరి చంకలో ఉంటుంది. కాసేపు ఆగి మళ్ళీ నా చంకలోకే వచ్చేసింది. అసలు అత్త అత్త అని అస్సలు కుదరటం లేదు. ఇక్కడ చూసారా, పోలీసు అయితే వచ్చేసాడు. వచ్చేసి కొన్ని విషయాలు చెప్పాడనమాట. ఏం చెప్పారు అంటే, ఇలాగే మేము వెళ్ళింది సండే అనమాట. సాటర్డే రాఖీ ఫెస్టివల్ వచ్చింది, సండే బీచ్కి వచ్చాము. యాక్చువల్లీ రాఖీ రోజే ప్లాన్ చేసుకున్నాము, బట్ టైము సెట్ అవ్వలేదు. ఉండే కొంది ఉండే కొంది అంటే మాటలు మాటల్లో పడిపోయి ఫోర్ ఫైవ్ అలా అయిపోయింది. సో మరుసటి రోజు సండే కదా, హాలిడే కదా, వెళ్దాము పెందలాడే అనుకొని వచ్చాము. అయినప్పటికీ ఫోర్ అయ్యిందిలేండి. ఇంకా మేమేందో జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ అలా వచ్చేస్తున్నాము. ఇంతకు ఏం చెప్పారు అంటే ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ బుజ్జిగా లాగున్నాడు చూసారా, సేమ్ డ్రెస్ ఉంది, సేమ్ బుజ్జిగా లాగున్నాడు రిచిబాబు, అంటే నా కన్నయ్య లాగా ఉన్నాడు. మీరు చూడండి, నేను అలా వీడియో తీస్తుంటే ఈయన కేకలు వేస్తున్నాడు, చూడు చూడు రిచిబాబు లాగా ఉన్నాడు, మన అబ్బాయి లాగా ఉన్నాడు, చూడు చూడు అంటేను. ఇంకా నేను అలా ఇలాగా వీడియో అయితే తీసేసాను. సేమ్ అలానే ఉన్నాడు. సో ఇదైతే చాట్ చెప్పాను కదా ఆఫ్టర్నూన్ చెల్లి చేస్తూ ఉంది అని. ఏం చేసింది అంటే ఇలాగా బఠానీ చాట్ అయితే చేసింది. చాలా బాగుంది. అందరి అలా తినేసేస్తున్నాము. ఇదిగోండి చూపిస్తున్నాను చూసారా చాట్ అని. సో పైన చెక్క కూడా ఉంది, బఠానీ పైన చెక్క చాట్ తోటి. నాకు ఇటువంటి ఫుడ్ అయితే చాలా ఇష్టము. అది కూడా లైట్ స్పైసీ ఉంటే సూపర్. లెమన్ ఆనియన్స్ అలా వేసుకొని తింటూ ఉంటే ఇంకా చాలా అబ్బా జీవితానికి అన్నట్టుగా ఉంటుంది. అయితే ఆ టైంలో ఈవినింగ్ టైంలో అలాగ స్నాక్ తీసుకోవడం కూడా బాగుంది. బఠానీ హెల్దీయే కదా. ఈ నా కొడుక్కి ఒక స్పూన్ తిని దూరం వెళ్ళిపోయాడు. అంటే స్పైసీగా ఉంది కదా, మంట పుట్టింది, నాకు వద్దురా దేవుడా అన్నట్టుగా దూరంగా అయితే వెళ్ళిపోయాడు. మరి నవ్వు వచ్చేసింది నాకైతే. సో అదనమాట పరిస్థితి. ఇక్కడైతే నవ్వుకుంటున్నాడు, ఎందుకు అంటే అలా బ్యాక్ సైడ్ హ్యాండ్స్ అలా పెట్టుకొని, ఇది యాక్చువల్లీ నా పెద్ద కొడుకు తీస్తున్నాడు. హలో నమస్తే సార్ అనగానే వీడు కూడా నమస్తే పెట్టాడు. అందుకని నవ్వైతే వచ్చేసింది నాకైతే. నా వాయిస్ బాగానే వస్తుందా అంటే ఇంకా జలుబు తగ్గలేదులేండి. జలుబు జ్వరం తగ్గిన తర్వాత ఈ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ డిలే అయిపోతుందని పోస్ట్ చేసేస్తున్నాను. ఈ నా కొడుకు మళ్ళీ నా దగ్గరకు వచ్చాడు. ఇదిగోండి నేనైతే అలా తినేస్తున్నాను. పాపం మంట పుట్టింది కదా, ఇంకా వాటర్ అయితే కావాలని వస్తున్నాడు. ఇదంతా ఇంకా పెద్దోడు తీస్తున్నాడు. మేము ఇంకా అప్పటికి వాటర్ తాగుతూ హ్యాండ్ వాష్ చేసుకుంటూ అలా అయితే ఉన్నాను. ఇంకా పెద్దోడైతే ఇదంతా ఒక నేనే చెప్పాను, అరే ఒక వన్ మినిట్ అలా షూట్ చేయరా అని చెప్పాను. సో అలాగా షూట్ అయితే చేస్తున్నాడు. ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైంలో క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. మొదలే మనకి రైనీ సీజన్ కదా, వర్షం పడుతుందేమో అన్నట్టుగా అనిపించింది. బట్ వర్షం అయితే పడలేదు, కానీ చాలా కూల్గా అయితే ఉందబ్బా. మేమైతే లాంగ్లో ఉన్నాము. బుజ్జిగాడు ఎక్కడున్నాడు, ఎక్కడో ఆడుతున్నాడు. సో ఇక్కడేమో పెద్దోడు తీస్తున్నాడు, చెప్పాను కదా. ఇక్కడ ఈ కన్నయ్యని పట్టేసుకుంటున్నాను అనమాట హగ్గి వేస్తుంటే. సో అది బుజ్జిగాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. చిన్ని నాన్నలు చిన్ని తండ్రులు. నేనేమో వీడిని ఎత్తుక్కుంటున్నాను ఎక్కడున్నాడా అని. సో ఇక్కడ అయితే కూర్చోబెట్టినట్టున్నాను. సో అక్కడ మాత్రం కూర్చున్నాడు. నేను చెప్పాను అక్కడి నుంచి నువ్వు దిగద్దు అని చెప్పాను, కింద ఇసుక అవుతుంది దిగద్దు అని చెప్పాను. సో అట్లానే ఉండిపోయాడు. ఇంకా నేనైతే అరే ఇంక చాలేరా చాలాసేపు అయింది, మళ్ళీ మెమొరీ అయిపోతుంది అని చెప్పేసి ఫోన్ అయితే తీసేసుకున్నాను. తీసుకొని ఇంకా ఈ పెద్దోడేమో ఈ బుజ్జిగాన్ని ఎత్తుకొని ఆడిపిస్తున్నాడు. సరే ఇది మంచి వీడియో కదా అన్నట్టుగా తీసుకొని నేనైతే షూట్ చేస్తున్నాను. పాపం ఈ లోపు బుజ్జిగాడి టవల్ కింద పడింది. చాలా కేర్గా ఉంటారు అండి పెద్దోడైనా చిన్నోడైనా బుజ్జిగాడి విషయంలో సూపర్. నేను చెప్తున్నా కదా, నాకన్నా
బుజ్జిగాన్ని పట్టుకున్నాడు అంటే పడిపోకుండా. ఇది అక్కడ బోటు, బోటు మీద ఉన్నారు. ఎక్కడైనా కొడుకైతే పెద్దోడు. ఇదివరకు మేమైతే వచ్చినప్పుడు ఆ బోటు మీద ఒక టైటానిక్ లెవెల్లో ఫోజులు పెట్టి మరీ ఫోటోలు దిగేవాళ్ళు. ఇప్పుడైతే ఈ బుజ్జిగాన్ని పట్టుకోవటము ఇలాగా అయితే నాకు సరిపోతుంది. పాపం వాడిని అయితే ఎలోన్గా నేనైతే ఫొటోస్ తీయలేకపోయాను. అది మాత్రం కొద్దిగా బాధ అనిపించింది. ఎందుకంటే అడిగాడు, అమ్మ ఇక్కడ ఫోటోలు దిగుదాం రా అమ్మ అని. వస్తున్నాను రా అని అంటున్నాను. కానీ నాకైతే కొద్దిగా హెల్త్ బాగాలేక బుజ్జిగాన్ని పట్టుకుంటూ ఇలా అయితే ఉన్నాను. అంటే ఆ పెద్దోడు అనే టయానికి ఈయన పక్కన లేడు, మీరు గమనించారా? అంటే మేము తిన్నాం కదా, ఈయనకు కూడా కొద్దిగా స్పైసీగా ఉండి మంట వచ్చేసింది. సో వాటర్ సరిపోలేదు, అందుకని మళ్ళీ వెళ్ళి వాటరు బిస్కెట్స్ స్నాక్స్ తీసుకొని వచ్చాడనమాట మా పింక్ బేబీ. సో ఇక్కడ వీళ్ళ తిప్పలు చెప్పుకోవాలి. పాపం నాలుగైదు తీసుకొని వచ్చారు. కానీ ఇది కరెక్ట్గా చేశారు, కానీ మాకు ఎదురుగాలి వచ్చేస్తుంది. ఎదురుగాలి రావటం వల్ల అది ఎటుపోతుందో అని భయంతో అలా అయితే ఉన్నాము. కలర్ఫుల్గా చాలా బాగుంది. పింక్ తర్వాత ఎల్లో, గ్రీన్, ఆ గ్రీన్ కాదు స్కై బ్లూ. నాకు పింక్ తర్వాత స్కై బ్లూ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడైతే ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడైతే బుజ్జిగాని పట్టుకుని అలేఖ్య ఉంది. ఇక్కడేమో వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, ఇక్కడేమో వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. ఎవరు? మా తమ్ముడు మరదలు. ఇక్కడ నా పింక్ బేబీ నా చుట్టూనే తిరుగుతుంది. అత్త నన్ను ఎత్తుకో అని వచ్చింది. పాపం ప్రేమగా వచ్చింది కదా అని ఎత్తేసుకున్నాను అనమాట. ఇలాగా
ఎత్తుకుంటే ఊరుకుంటుందా? కాదంట, ట్రైప్యాడి నేను తీస్తా అంటది. అక్కడ ట్రైప్యాడ్ ఇస్తే మళ్ళీ అది ఏదైనా అటు ఇటు అంటే మళ్ళీ ఫోన్ ఎక్కడ కింద పడిపోతుందా, ఎక్కడ ఇసుకలో పడిపోతుందా నాకు భయము. అది వద్దులేమ్మా నీకు రాదు అంటే కాదంట, పట్టుకోవాల్సిందేనంట. సరే పట్టుకో అని చెప్పి ఇచ్చాను. ఇంకా అలానే ముద్దు పెట్టేసేసుకున్నాను, చిక్కింది సందు అనుకొని. ఇదిగోండి తనే పట్టుకుంది ఒక సైడు. తర్వాత హాయ్ చెప్పమంటే హాయ్ అని చెప్తుంది. సో అది ఫ్రెండ్స్, డ్రెస్ బాగుంది కదా పింక్ బేబీది. కానీ ఎప్పుడు చూసినా పింక్లోనే ఉంటుంది మా బుజ్జి తల్లి, చాలా క్యూట్గా. తర్వాత ఇదిగోండి చిన్ని అక్క వాళ్ళ అమ్మాయి ఉంటే తను తీసుకుంది, ఇటు రావే అంటేను వెళ్ళింది. ఇక్కడ చెప్పాను కదా పాపం చాలా తిప్పలు పడ్డారు అన్నట్టుగా. సో అది గాలికి అలా అలా వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా పైకి అంటే అప్పుడు పైకి వెళ్ళిపోయింది. సరే ఇంకా తెచ్చారని చెప్పాను కదా, మరి అవి కూడా ఎగరేసారా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను, మీరు చూడొచ్చు. నేనైతే నవ్వుకుంటున్నాను, ఎందుకు అంటే ఇందాక ఒక వీడియో తీశాను చిన్నోడిది, చాలా ఫన్నీగా ఉంటుంది. బట్ అది నేనైతే పోస్ట్ చేయలేదు, చేయను కూడా, చెప్పను కూడా, సీక్రెట్ అమ్మా, అమ్మ పిల్లలు అన్నీ చెప్పేస్తామా ఏంటి. సో పర్ఫెక్ట్గా ఎక్కడైతే ఇదిగోండి వెళ్ళిపోతుంది చాలా చక్కగా. ఎలా వెళ్తుంది, చాలా చక్కగా వెళ్ళిపోతుంది. చూసారా, అప్పటికే చీకటి పడుతుంది, పసిపిల్లల్ని వేసుకొని వచ్చాము కదా, ఇంకా వెళ్దాం వెళ్దాం రండి రండి అంటున్నారు. ఇంకా అప్పటికే టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇవిగోండి తెచ్చినవి కూడా బ్యాగ్ తీసుకొని వెళ్ళటం జరిగింది. ఎందుకు అంటే అప్పటికి పోలీస్ అతను ఏం చెప్పాడని చెప్పలేదు కదా, మర్చిపోయాను. సండే అవటంతో డ్రింక్ డ్రింక్ చేసి ఒక ఇద్దరు యంగ్లో ఉన్న వాళ్ళు మరి ఏం జరిగిందో ఏందో తెలీదు, బీచ్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ స్పృహ తప్పి పడిపోతే మళ్ళీ ఈతగాళ్ళని తీసుకొని వెళ్ళి గాలించి తీసుకొని వచ్చి వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో మనకు తెలీదు. అది చెప్పిన దగ్గర నుంచి నాకు dub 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 heart. ఎందుకు అంటే భయము, చీకటి పడుతుంది, మరి ఏం జరుగుతుందో ఏదో వాళ్ళకి. హాస్పిటల్కి అయితే వెళ్ళారు, మరి ఎలా ఉందో ఏంటో మనకైతే తెలియదు. ఇంకా వెళ్దాం రండి రండి అంటున్నాను. ఇంకా అందరం అయితే ఎవరి చెప్పులు వాళ్ళు వేసేసుకుంటున్నాము. ఎక్కడ మా బుజ్జిగాడు ఎక్కడున్నాడని చూసుకుంటున్నాను, వాడి చెప్పులు ఎక్కడున్నాయని చూసుకుంటున్నాను. ఎందుకు అంటే ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ, అంటే పార్క్కి కానీ, ఒక స్కూలుకి కానీ, స్కూల్ అంటే అంగన్వాడీలో వేశారని చెప్పాను కదా, షాపింగ్ కానీ, డీమార్ట్ కానీ, అమ్మ వాళ్ళకి కానీ, చెల్లి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఈయన మాత్రము బుజ్జిగాడికి షూస్ వేస్తున్నాడు. వద్దు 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 అంటే అస్సలకి మాట వినని వ్యక్తిగా ఉన్నాడు ఈ మధ్య, ఎందుకో వేసేస్తున్నాడు షూస్. ఇంకా ఆ షూస్ కోసం నేనైతే వెతుక్కుంటున్నాను, దొరికిందిలేండి. ఎందుకు అంటే లాస్ట్ టైం ఇలానే పింక్ షూస్ మా చెల్లి హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చింది. ఆయన చక్కగా ముచ్చటగా కొద్ది రోజులే వాడాడు, అవి మిస్ అయిపోయింది. Last time Harihara Veeramallu trailer రిలీజ్కి వెళ్ళి వస్తుంటే మధ్యలో పోగొట్టేశాడు బుజ్జిగాడు. సో ఆటో అయితే వెయిట్ చేస్తుంది, బుజ్జిగాడు నాకంటే ముందుగానే వచ్చేసాడు. రా నాన్న మనం బైక్ మీద వెళ్దాము అంటే రానంటున్నాడు చూడండి, రాడంట, వాళ్ళ అన్నయ్యలే కావాలి అంట. ఏమండి రానంటున్నాడు చూడండి అంటే, అంటే అమ్మా నాన్న కన్నా వాళ్ళ అన్నయ్యే ముఖ్యం. వాడు అన్న నవ్వుకుంటున్నాడు వాడు చేసే వేషాలకి. సరే ఈయన అంటున్నాడు, సరే ఎక్కడో చోట ఉండనీలే, నువ్వు వచ్చేసేయ్ మనం వెళ్దాము రా అన్నారు. ఎందుకంటే మేము స్లోగా వెళ్తాము. ఇక్కడ కూడా పిలుస్తున్నా రా నాన్న అంటే ఆహా రాడంట. సరేలే అని చెప్పేసి ఇంకా చిన్నోడు కూడా ఎటు బాగా మంచిగా చూసుకుంటాడు కదా, ఇంకా పోనీలే అని అక్కడ ఉంచేసేసాను. అందులోనూ మా తమ్ముడు వాళ్ళ బాబు కూడా, ఇంకా బుజ్జుడు కూడా ఆటోలోనే ఉన్నాడు కాబట్టి అందరూ కలిసి వస్తారులే అని నేను కూడా బైక్ ఎక్కేసేసి స్టార్ట్ అవుతున్నాం. మరి వీళ్ళ కోసం చూస్తున్నాను, వీళ్ళు కూడా స్టార్ట్ అవుతారా లేదా అని. సరే మనం వెళ్దాంలే అనుకొని, ఎందుకు అంటే మనం మేము స్లోగా వెళ్తాము.
మేము స్లోగా వెళ్తాం కాబట్టి ఆటో కొద్దిగా ఫాస్ట్గా వస్తుంది కాబట్టి, అందులో బైక్ మీద వచ్చే వాళ్ళు కూడా ఫాస్ట్గా వస్తారు కాబట్టి వాళ్ళకి హాయ్ బాయ్లు చెప్పేసేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఇలాగా. అయితే మీకు ఒక విషయం చెప్పనా, ఇలాగ స్టార్ట్ అయ్యి మేము ముచ్చట్లాడుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. మమ్మల్ని క్రాస్ చేస్తూ అందరూ వెళ్ళిపోయారు. ఆటో వెళ్ళింది, చిన్ని అక్క వాళ్ళు వెళ్ళారు, తర్వాత మా చెల్లి వాళ్ళు వెళ్ళారు అని మళ్ళీ వీడియోలో పడుతూనే ఉంది అంతా. అంటే మేము అంత స్లోగా వెళ్తాము. యాక్చువల్లీ బండి కండిషన్లో కూడా సరిగా లేదు. ఇంకో బండి తీసుకుందామని ప్లానింగ్లో అయితే ఉన్నాము. మరి ఎప్పటికి ముడిపడుతుందో లేదో నాకైతే తెలియదు. ఇదిగోండి హాయ్ చెప్తున్నాను చూసారా, ఇదిగోండి ఆటో. మా అమ్మ హాయ్ చెప్ బాయ్ చెప్తుంది, మా చిన్నగా చిన్నోడు కూడా బాయ్ చెప్తున్నాడు. సో అది అలాగే చిన్ని అక్క వాళ్ళు కూడా వస్తారు. చిన్ని అక్క వాళ్ళు ఎవరు అంటే మా మరదల వాళ్ళ పిన్ని గారు, మాతో చక్కగా బాగుంటారు. సో అలాగా అందరూ వస్తారు. అయితే మేము వెళ్ళే రోడ్లో కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే జరిగింది. అది ఏంటనేది నేనైతే చెప్తాను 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 చెప్పకుండా ఉంటాను పిల్లలు, అమ్మ పిల్లలు. అయితే ఇది ఎవరికి తెలియదు. అయితే ఏంటి అంటే మన చేతుల్లో పనే కాబట్టి అలా అలా అయిపోయిందనమాట. ఏం జరిగింది అంటే పెద్దగా ఏం లేదులేండి, పెట్రోల్ అయిపోయింది. ఆ పెట్రోల్ అయిపోయిన తర్వాత అది బండి ఆగ మేము చూసుకోలేదు. ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది చిన్ని అక్క వాళ్ళు నాకు తెలిసి. అదిగోండి బాయ్ చెప్తుంది, నేను బాయ్ చెప్తున్నాను. సో అలా వెళ్తూ ఉంటే మేము పెట్రోల్ అయితే చూసుకోలేదు అనుకుంటా. అంతకు ముందు రోజే ఒక త్రీ హండ్రెడ్కో ఫోర్ హండ్రెడ్కో కొట్టించాడు. తర్వాత మరి అది స్టార్ట్ అవ్వడము ఏదో డిస్టర్బెన్స్గా ఉంది అమ్మాయి అంటేను, ఒకవేళ పెట్రోల్ అయిపోయిందేమోనండి అంటేను, పక్కనే లక్కీగా పక్కనే లక్కీ అంటే గుర్తొచ్చింది, లక్కీ కూడా కనపడిందండి. మరి లక్కీ ఎవరు అనేది చెప్పాలి అంటే నెక్స్ట్ వ్లాగ్లోనే చెప్పాలి, ఎందుకంటే వీడియో అయిపో వస్తుందబ్బా. సో అది అందుకనే కరెక్ట్గా అక్కడే ఆగిపోయింది. పెట్రోల్ కొట్టించేసుకొని ఇంకా ఇంటికైతే రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డిన్నర్ చేసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళటం అయితే జరిగింది. ఇక్కడ ఏ టెంపులో తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ అలా అయితే జరిగింది అండి మా బీచ్కి వెళ్ళటము రావటము. ఎలా జరిగింది? బాగా జరిగింది కదా. నాకన్నా మా బుజ్జి కూడా బాగా ఎంజాయ్ చేశాడు. సో ఒక విషయం అయితే నేను చెప్తున్నాను, బీచ్కి వెళ్ళే వాళ్ళు డ్రింక్ చేయకుండా వెళ్ళండి. ఎందుకు అంటే మన ఇంట్లో వాళ్ళందరూ మన కోసం ఎంతో వెయిట్ చేస్తుంటారు. సో కేర్గా ఉండండి, మీరు మీ ఫ్యామిలీకి చాలా అవసరము, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇది అండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, bye.